Hello friends, welcome to BHADRADRI-AMMAI-VLOGS-IN-PUNE. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే సులా vines యార్డ్ని అయితే సులా వైన్ యార్డ్స్ని నేనైతే మీతో షేర్ చేద్దామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా అదేవిధంగా నా ఛానల్ని చూస్తూ నా వ్లాగ్స్ని సపోర్ట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ అయితే thank you, thank you so much అండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటే నేనైతే touristplaces కానివ్వండి, అదేవిధంగా కుకింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్ కొడితే నాకు కొద్దిగా బూస్టప్ లాగా ఉంటుందండి. నేను కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నేనైతే మెయిన్గా సులా వైన్ యార్డ్స్ని అయితే ఇంట్రడ్యూస్ చేద్దామని ఈ వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నానండి. ఇది ఎంత ఫేమస్ అంటే చాలా అంటే చాలా ఫేమస్ అండి. నాసిక్ త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుందండి ఇది ఎంత ఫేమసో, చాలా ఫేమస్ అన్నమాట. ఇంకా ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం దగ్గరలోనే, అంటే కొద్ది దూరంలోనే ఉంటుందండి సులా vine yards. నేను ఎంట్రన్స్ ఫస్ట్లో చూపించాను కదా, అది ఎంట్రన్స్ అండి. మనము టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలండి. ఈచ్ పర్సన్కి 600 ఛార్జ్ చేశారు. అంటే మా హస్బెండ్కి 600, అదేవిధంగా నాకు 600. చిన్న పిల్లలకైతే లేదండి, కొద్దిగా పెద్ద పిల్లలకి మాత్రము టికెట్ ఉంటుంది. ఇక్కడ మనము ఎలా అంటే ఓన్లీ చూడ్డానికే టికెట్ కాదండి. ఇప్పుడు 600 600 తీసుకున్నాం కదా అండి, 1200 పెట్టి మనం లోపల ఏదైనా థింగ్ తీసుకోవచ్చండి. అంటే వైన్ కానివ్వండి, అదేవిధంగా చాక్లెట్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, అదేవిధంగా gifts ఉన్నాయి, టీ షర్ట్స్, అలా కొన్ని నీకు చూపిస్తాను నేను, లోపలికి వెళ్తే మీకు అర్థమవుతుందండి. అలా కొన్ని gifts కూడా ఉన్నాయండి, బాటిల్స్ అవనివ్వండి, అలా అన్నీ ఉన్నాయి. సో మనకు నచ్చినది 1200లో ఏదైనా తీసుకోవచ్చండి. అసలు నాకు ఇక్కడికి వచ్చే వరకు ఇది ఇలా ఉంటుందని అస్సలు తెలియదండి. ఎంత ఫేమస్ అంటే పక్కనే గ్రేప్స్ని రెడీ చేసి, అంటే పండించి వాళ్ళే ఓన్గా తయారు చేస్తారు కాబట్టి మనకి ఇంత టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ 2 టైప్స్ టికెట్ ఉంటుందండి. అంటే వీక్ డేస్లో అయితే 600 అంట. అదేవిధంగా వీకెండ్లో కానివ్వండి, ఏదైనా ఫెస్టివల్ సీజన్లో కానివ్వండి, ఈచ్ పర్సన్కి 1000 రూపీస్ అండి. అంటే మనం ఏదో 1000 రూపీస్ కట్టి లోపలికి వెళ్ళి ఏం చూస్తామని కాదండి. ఇక్కడ మనం 1000 రూపీస్ కట్టినందుకు ఈచ్ పర్సన్కి మీకు 1000లో ఏదైనా అంటే ఏమైనా gifts కానీ అవి తీసుకోవచ్చండి. ఇది ఎంట్రన్స్ అండి. మేము వెళ్ళినప్పుడు ఏదో ఫెస్టివల్ నుండి, సో అంతా డెకరేట్ చేశారు ఈ విధంగా. ముందుగా అంటే కొన్ని ఇలా రాసున్నాయండి, gifts అని, vines అని, ఏమేమి కావాలో. రూమ్స్ ఉన్నాయండి ఒక్కొక్క రూమ్కి. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రము దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందండి. ఎందుకంటే మళ్ళీ అలగ్ టికెట్స్ ఉన్నాయి. అంటే మనము ఇప్పుడు మేము 600 600 తీసుకున్నాం కదా అండి, దానికి తగ్గట్టు vines కానీ gifts కానీ అలా తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా లోపల వైన్ రెడీ చేస్తున్నారండి. ఆ వైన్ రెడీ చేసేది చూడడానికి మళ్ళీ 600 ఛార్జ్ చేస్తున్నారండి. మేమైతే ఏం చూడలేదు, చాలా కానీ ఎక్స్పెన్సివ్గా అనిపించింది. చాలా అంటే చాలా రేట్లు చెప్తున్నారండి. లోపలికి వెళ్ళిన తర్వాత vines కాదు, ఒక chocolate తీసుకున్నామండి, చాలా బాగుంది. chocolate తీసుకోవడానికి 300 రూపీస్ చార్జ్ చేశారండి. అమ్మ 300 రూపీస్ పెడితే మనకు బయట ఎన్ని చాక్లెట్స్ వస్తాయండి అంటే వైన్తో తయారు చేసిన చాక్లెట్స్ కానివ్వండి. ఆ విధంగా నేను బాటిల్ చూసాను, కప్స్ చూసాను, బ్యాగ్స్ చూసాను. బట్ ఎక్కువగా ఒక బ్యాగ్ 500 ఉంది, ఆ విధంగా 600 అలా అయితే ఉందండి. చాలా అంటే ఎక్కువ రేట్ చెప్తున్నారండి. అందుకే దిమ్మతిరిగి మైండ్ బ్లాక్ అయిందని చెప్పాను. ఈ విధంగా అంటే నాకైతే ఇలా ఉంటుందని తెలియదండి. చాలా ఫేమస్ అంటే నేను ఓన్లీ చూడ్డానికైతే వెళ్ళాను. ఇంకా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ టికెట్ తీసుకొని మళ్ళీ రివర్స్ పోతే బాగుంటుంది కదా అని ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకున్నాను. ఎంట్రన్స్ టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వాటిని చూస్తే అసలు ఆ ఎంట్రన్స్ టికెట్కి దానికన్నా ఎక్కువగా డబల్ త్రిబుల్ rates ఉన్నాయండి. ఆ రేట్స్తో మనం ఈ విధంగా vines అయితే కొనుక్కోవాలంట. అదేవిధంగా gifts కానివ్వండి, gifts షాప్కి కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఒక chocolate పడితే మన డైరీ మిల్క్ లాగా ఉందండి. ఆ chocolate తీసుకుంటే 350 అంట. బ్యాగ్ ఉంది 450, టీ షర్ట్స్ ఉన్నాయి 550, 600 ఆ విధంగానైతే ఉన్నాయండి. అంటే కొన్ని యూస్ఫుల్ ఉన్నాయి, బట్ కాస్ట్ ఎక్కువగా అనిపించింది నాకైతే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే అందరూ చాలా ఫేమస్ చాలా ఫేమస్ అంటే నేనైతే మా హస్బెండ్ని అడిగి మరీ అక్కడికి తీసుకొని అయితే వెళ్ళానండి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత నాకు మా హస్బెండ్కి అర్థమైంది, ఇదండి చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మనం బయట తీసుకునే దానికన్నా ఇక్కడనైతే 3 అంటే మూడింతలు ఎక్కువ చెప్తున్నారండి. ఆ విధంగా అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఒకవేళ మీరైతే వెళ్ళదలుచుకుంటే మాత్రము అంటే ఎక్కువ రేట్ ఉందండి. సో అంత కాస్ట్ పెట్టని అవసరం లేదు నాకు తెలిసి అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళి రివర్స్ అవ్వలేక లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి ఏం తీసుకోవాలో అర్థం కాక అసలు అందుకే అన్నానండి, అసలు అర్థం అవ్వలేదు ఏం తీసుకోవాలో. పిల్లలు chocolate అడిగారు. ఆ chocolate ఇద్దామని అంటే 450 రూపీస్ chocolate తీసుకుంటారా అండి ఎవరైనా? అంటే తీసుకునే వాళ్ళు ఉంటారు, బట్ అంత పెట్టి chocolate తీసుకోవాలా అని నాకైతే అనిపించలేదండి. సో అక్కడనైతే ఇంకా ఏదో ఇంకా తప్పదు కదా అని ఆ విధంగా అయితే తీసుకున్నామండి. ఏదో ఒకటిగా తీసుకున్న తర్వాత ఈ విధంగా ఇంకా ఫామ్ని చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ సైడ్లో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. బాటిల్స్ని ఈ విధంగా పెద్దగా ఉన్నాయి, ఈ విధంగా కొన్ని కొన్ని అక్కడక్కడ ఫోటోషూట్ లాగా అరేంజ్ చేశారండి. ఈ విధంగా వాళ్ళే ఫామ్లో గ్రేప్స్ని పండించి గ్రేప్ జ్యూస్ని అయితే రెడీ చేస్తున్నారు. ఈ విధంగా గ్రేప్ జ్యూస్ని మనం వైన్ ఎలా ప్రిపేర్ చేస్తారంటే రెడీ చేస్తారో లోపల చూడవచ్చండి. ఒకవేళ లోపల చూస్తే మాత్రం దానికి మళ్ళీ సపరేట్ 600 అన్నారు. మేమైతే చూడలేదండి. లోపలికి వెళ్ళడమే కష్టంగా వెళ్ళాము. అలా కష్టంగా వెళ్ళి ఏ ఇష్టంతో ఏదో ఒకటైతే తీసుకోవాలి కదా అండి. సో కష్టంతో వెళ్ళి ఇష్టంతో అయితే తీసుకొని వచ్చాము. ఒకటి అనుకుంటే ఒకటి అయిందండి మాకైతే.
అసలు నాకు ఇలా జరుగుతుందని తెలీదు, ఇంత కాస్ట్ ఉంటాయంటే నేను అసలే వెళ్ళకపోయేదాన్ని. ఈ విధంగా అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా తప్పదు కాబట్టి తీసుకున్నామండి. అదేవిధంగా ఇంకా లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను, అక్కడ దిగిన ఫొటోస్ని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా అక్కడక్కడ బాటిల్స్తో కొన్ని డెకరేషన్ అయితే చేశారండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, అదేవిధంగా ఇక్కడ సులా vines కానివ్వండి, అలా ప్లేస్ ఎలా ఉందండి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా ఒకవేళ ఈ సులా vine yards అయితే విజిట్ అయితే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, అక్కడ మీకు ఎలా అనిపించిందో. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోలను అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నేను ఔరంగాబాద్లో కానివ్వండి, నాసిక్లో కానివ్వండి, అదేవిధంగా షిరిడీలో అయితే మంచి touristplaces ఏమేమి ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, అదేవిధంగా అంటే రూమ్స్ ఉన్నాయి కదా అండి, ఏ రూమ్స్ బాగున్నాయి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అన్నీ షేర్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.